నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఏంటి ఈరోజు గార్డెన్ స్పెషల్ అని అనుకుంటున్నారా? వానర సైన్యం అయితే మా గార్డెన్ విజిట్ చేయడానికి అయితే వచ్చిందండి. ఎప్పుడు మీరైనా మీ ఫ్రెండ్స్ అయినా మీ గ్రూప్ వాళ్ళైనా మేము కూడా విజిట్ చేయొద్దాన్ని చక్కగా విజిట్ చేసి వాటికి కావాల్సినవి ఆరగించిన అనమాట. ఆరగించడంలో తప్పు లేదండి, చక్కగా అవి తినాలి. ఎందుకంటే అవి ఉండాల్సిన స్థానాల్ని మనం ఆక్యుపై చేసి చెట్లు కొట్టేయడం వల్ల అవి ఇంకా ఎక్కడికి తెలియకుండా మన గార్డెన్లోకి అయితే చక్కగా షికారుకి వచ్చేసినాయి. ఏం చేస్తానండి, ఏమీ చేయలేను. అన్నీ రేగు ఈ సైడ్ అమ్మట వెజిటేబుల్స్ అండి. నేనైతే నాకు కావాల్సినప్పుడు ఒక్కొక్క కాయ అలా కోసుకొని వెళ్తాను. ఈ రేగుపళ్ళు అన్నీ అంటే చాలా వచ్చినాయండి రేగుపళ్ళు. నేను ఇంకొక వీడియో చేద్దాం మీకు చూపిద్దాం అనుకుంటూ ఉండగానే ఈ దారుణం భయంకరం బీభత్సం జరిగిపోయిందనమాట. ఈ ఫ్లవర్ కోసం నేను ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానండి. సెంటు గులాబీ అనమాట. కొమ్మల్ని ఎరక్కొట్టేసింది. ఇంకా కర్ర పెట్టి తోలేసరికండి పక్క బిల్డింగ్లోకి అయితే వెళ్ళి ఇదంతా మార్నింగ్ 6:30 to 7 లోపు జరుగుతుందండి వాటికి నాకు ఫైట్. కానీ ఏం చేయలేను, నేను ఎప్పుడు వెళ్ళిపోదామా వచ్చేసి తినేద్దామని అయితే రెడీగా ఉన్నాయి. ఎంత సౌండ్ చేసినా పళ్ళు కొరికైతే చూస్తాను. నేను ఎప్పుడు వెళ్ళిపోతానా, ఎప్పుడు వచ్చేద్దామా, ఎప్పుడు తినేద్దామా అయితే రెడీగా ఉన్నాయి. కానీ నాకు స్కూల్కి టైం అయిపోతుంది, కింద పిల్లలకి వంట చేసేయాలి, వాళ్ళని పంపించేసేయాలి. ఎంత సౌండ్ కొట్టి గలగల చేసినా అలా దూరంగా ఉన్నాయి. నేను ఎప్పుడు వెళ్ళిపోతానా వచ్చేద్దామని అయితే రెడీగా ఉన్నాయండి. ఇక నేను చేసేది ఏమీ లేక నేనైతే దిగి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఈ పెద్ద కోతినండి బాగా మన గార్డెన్ అంతా హల్చల్ చేసేసింది అనమాట. ఎందుకంటే వాటికి గుర్తుండాలి, నాకు గుర్తుండాలి. చక్కగా పేర్లు చూసుకుంటున్నాయండి. ఇంకా సాయంత్రం వచ్చేసరికి ఇంకొక 2 రోజుల్లో మనకి ఫ్రూట్స్ అయితే తయారైపోయినాయి. నేనైతే మీకు చూపిద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఒకేసారి పింక్ డ్రాగన్ వచ్చింది, వైట్ డ్రాగన్ వచ్చిందండి. డ్రాగన్లు అన్నీ కోసేసినాయి. మునగ చెట్లు అయితే ఉయ్యాలు ఊగినట్టున్నాయండి. కొమ్మలతో సహా విరక్కొట్టేసినాయి, కుదుపుతో సహా పీకేసింది అనమాట. ఇంకా ఈ సాయంత్రము 5కి ఇలాగా సెట్ చేసుకున్నామండి గార్డెన్ అంతా. చాలా పొద్దుపోయిందనమాట. కానీ తప్పదు, మనం ఏమీ చేయలేము. ఎందుకంటే అవి ఉండాల్సిన ప్లేస్ని మనం ఆక్యుపై చేసేసాం కాబట్టి అది నా గార్డెన్ ఆక్యుపై చేసినాయండి. ఇంక ఈ విధంగా అయితే పాపం శేఖర్ గారు అయితే కొంచెం హెల్ప్ చేసి గార్డెన్లో కొంచెం అంతా జాగ్రత్తగా సపోర్ట్ చేశారనమాట. ఆ మునగ మొక్కల్లో కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసి మళ్ళీ పీకేసినవన్నీ అలాగా కొంచెం మట్టేసి కర్రల సపోర్ట్తో అయితే కట్టడం అయితే జరిగిందండి. అయితే వాటికి ఊగడానికి బాగా నచ్చినట్టున్నాయండి ములగ చెట్లు. ఈ చెట్టు నుంచి ఆ చెట్టుకి, ఆ చెట్టు నుంచి ఈ చెట్టుకి మొత్తం ఇరక్కొట్టేసినాయి అనమాట. అంతేకాకుండా మన గార్డెన్లో రకరకాల పూలు కానీ పండ్లు కానీ అన్నీ అయితే కొరికేసినాయండి. పచ్చికాయలు కదా, వాటికి ఇష్టం వచ్చినట్టు తెంపేసినాయి అనమాట. అయితే నా దగ్గర ఉన్న చామంతులండి, కలర్ మన గ్రూపులో ఇచ్చిన 15 రకాల చామంతులు అయితే నేనైతే నాటుకున్నాను. అవి కూడా చక్కగా హెల్తీగా వచ్చినాయి. మొత్తం పీకేసి అవతల పాడేసినాయండి. ఇంకా అంతేకాకుండా డ్రాగన్లు పచ్చికాయలన్నీ కొరికేసినాయి అనమాట. ఇంకా నేను ఎప్పుడు అవి ఎదుగుతాయా, ఎప్పుడు మీ అందరికీ చూపిద్దామా, ఎంతో ఆశతో అయితే ఉన్నాను. ఆశలన్నీ అడియాసలు చేసేసినాయి చక్కగా అండి. దానికి టొల్ల టొల్ల అలాగ ఉంచేసినాయి అనమాట. చక్కగా తినేసినాయి. మేము కూడా టేస్ట్ చేయలేదండి. అట్లాగా ఈ వంగ అండి వెరైటీ సీడ్ అనమాట. నేనైతే సీడ్స్ కోసం అని అయితే ఉంచాను. కొరికేసి వాటిలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసినాయి. స్టార్ ఫ్రూట్ అండి, అసలు కాయలతో అయితే కళకళలాడుతూ ఉంది. ఇంకా మునగ చెట్లు అయితే పెద్ద పెద్ద కొమ్మలు విరక్కొట్టేసినాయి. ఈ అరటి చెట్టు నేనైతే ఎంతో ఇష్టంగా పెంచుకుంటానండి అరటి చెట్టుని. ఎందుకంటే ఆకులు కట్ చేసి దాంట్లో టిఫిన్ అని కానీ ఏదైనా కొంచెం ప్రకృతి సహజంగా తిందామని అయితే నేను అరటి చెట్టుని ఉంచుకుని అరటి చెట్టు నామరూపాలు లేకుండా కోసేసినాయి అనమాట. అసలు గార్డెన్ అనేది కొంచెం సేపు అయితే ఇది నా గార్డెనేనా, మా సుకన్య గార్డెనేనా అని అయితే బాధపడ్డానండి. ఎందుకనంటే మొత్తం A to Z starting నుంచి ఎండింగ్ వరకు కాయలు కానీ మొక్కలు కానీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ మొత్తం అండి. మనకి పంట చేతికొచ్చి మనం చేతులకు తీసుకుందాము అనుకున్న టైంలో ఇలాగ స్మాష్ అయితే అయిపోయిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య గార్డెన్కి అయితే మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇవ్వమని అయితే కోరుకుంటున్నానండి. అలాగే మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.